Hello guys, welcome to Satish Liker YouTube channel. So ఈరోజు అయితే మన Crazy Boys Youth Association Ganesh నిమజ్జనం అనమాట. సో లైక్ మార్నింగే అరౌండ్ త్రీ ఓ క్లాక్ గణేశుడు అయితే టస్కర్ దగ్గర తెచ్చేసినాము. And like morning around six or సెవెన్కి లైక్ క్రేన్ అయితే వచ్చింది. సో క్రేన్తో గణేశుడు అయితే టస్కర్ పైన కూర్చోబెట్టినాము. సో చూడండి, వీడియో అయితే మస్తు వచ్చింది. సో టో మొత్తం వీడియో అయితే చూడండి, లైక్ నిమజ్జనం ఎట్లా అయింది ఏందని. సో చలో గైస్, స్టే ట్యూన్. మన గణేశుడు అయితే టస్కర్ పైన వచ్చేసింది. ఇంకా చూసుకుంటే ఇక్కడ జనరేటర్ అయితే పెట్టేసారు. సో ఇక డీజే కూడా సెటప్ చేసేసారు. సో ఇంకా టైం ఉంది. సో అందరు రెడీ అవ్వడానికి అయితే పోయారు. సో డీజే వచ్చేసి మనం బిదర్ నుంచి అయితే తెప్పించినాము. సో మళ్ళీ మీకు చూపిస్తాం మొత్తం అక్కడ. అండ్ ఇప్పుడు వచ్చేసి లైక్ లడ్డు హరాజ్ అయితే అవుతుంది. సో చూడండి ఎంతకు పోయింది లడ్డు ఏందని.
Crazy Boys Youth Association దగ్గర లడ్డు వేలం జరగబోతుంది. కావున భక్తులందరూ వచ్చి లడ్డు ఆక్షన్ లో పాల్గొనాలని కమిటీ నుండి. బోలో గణేష్ మహారాజ్ కి. దీపక్ గారి పాట ఇరవై వేలు, శేఖర్ గారి పాట ముప్పై వేలు. జై బోలో గణేష్ మహారాజ్ కి. దీపక్ గారి పాట నలభై వేలు, శేఖర్ గారి పాట యాభై వేలు, శేఖర్ గారి పాట యాభై వేలు. జై బోలో గణేష్ మహారాజ్ కి. పాట యాభై ఐదు వేలు, దీపక్ గారి పాట యాభై ఐదు వేలు. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి. నాని గారి పాట అరవై వేలు ఒకటోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నాని గారి పాట అరవై ఆరు వేల ఐదు వందలు మూడోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అండ్ ఇప్పుడు వచ్చేసి లైక్ చిన్న లడ్డు అయితే వేలంపాట అవుతుంది. Twenty five twenty five.
Satish గారి పాట ఇరవై ఐదు వేలు, సతీష్ గారి పాట గారి పాట నలభై ఒక వెయ్యి, యూట్యూబర్ సతీష్ గారి పాట నలభై ఒక వెయ్యి ఒకటోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి. యూట్యూబర్ సతీష్ గారి పాట నలభై ఒక వెయ్యి రెండోసారి.
ప్రదీప్ గారి పాట నలభై రెండు వేలు. ప్రదీప్ గారి పాట నలభై రెండు వేలు ఒకటోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి. ప్రదీప్ గారి పాట నలభై రెండు వేలు రెండోసారి. యూట్యూబ్ సతీష్ గారి పాట నలభై మూడు వేలు. యూట్యూబ్ సతీష్ గారి పాట నలభై మూడు. జై బోలో గణేష్ మహారాజ్ కి. యూట్యూబర్ సతీష్ గారి పాట నలభై మూడు వేలు రెండో మహారాజ్ కి. ప్రదీప్ గారి పాట నలభై ఐదు వేలు. Forty three five hundred sorry. Pradeep గారి పాట నలభై మూడు వేల ఐదు వందలు. ప్రదీప్ గారి పాట నలభై మూడు వేల ఐదు వందలు ఒకటోసారి. ప్రదీప్ గారి పాట నలభై మూడు వేల ఐదు వందలు రెండోసారి. యూట్యూబర్ సతీష్ గారి పాట నలభై నాలుగు వేలు. యూట్యూబర్ సతీష్ గారి పాట నలభై నాలుగు వేలు. యూట్యూబర్ సతీష్ గారి పాట నలభై నాలుగు వేలు ఒకటోసారి. ప్రదీప్ గారి పాట నలభై ఐదు వేలు రెండోసారి.
Forty five thousand one hundred.
Satish Liker గారి పాట నలభై ఐదు వేల ఒక వంద. సతీష్ లైకర్ గారి పాట నలభై ఆరు వేలు. సతీష్ లైకర్ గారి పాట నలభై ఆరు వేలు ఒకటోసారి. సతీష్ లైకర్ గారి పాట నలభై ఐదు వేల నలభై ఆరు వేలు రెండోసారి. సతీష్ లైకర్ గారి పాట నలభై ఆరు వేలు రెండోసారి. ప్రదీప్ గారి పాట నలభై ఆరు వేల ఐదు వందలు ఒకటోసారి. వేల ఐదు వందలు రెండోసారి. సతీష్ లైకర్ గారి పాట నలభై ఆరు వేల ఐదు వందల ఒక రూపాయి. సతీష్ లైకర్ గారి పాట నలభై ఆరు వేల ఐదు వందల ఒక్క రూపాయి ఒకటోసారి. సతీష్ లైకర్ గారి పాట నలభై ఆరు వేల ఐదు వందల ఒక్క రూపాయి రెండోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి. ప్రదీప్ గారి పాట నలభై ఏడు వేలు. ప్రదీప్ గారి పాట నలభై ఏడు వేలు. ప్రదీప్ గారి పాట నలభై ఏడు వేలు ఒకటోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
Satish Liker గారి పాట నలభై ఏడు వేల ఒక వంద. ప్రదీప్ గారి పాట యాభై వేలు. భారీగా దూసుకొస్తున్న ప్రదీప్ గారు, ప్రదీప్ గారి పాట యాభై వేలు ఒకటోసారి. సతీష్ లైకర్ గారి పాట యాభై ఒక్క వెయ్యి. సతీష్ లైకర్ గారి పాట యాభై ఒక్క వెయ్యి. సతీష్ లైకర్ గారి పాట యాభై ఒక్క వెయ్యి ఒకటోసారి. సతీష్ లైకర్ గారి పాట యాభై ఒక్క వెయ్యి రెండోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి. ప్రదీప్ గారి పాట యాభై రెండు వేలు. ప్రదీప్ గారి పాట యాభై రెండు వేలు. ప్రదీప్ గారి పాట యాభై రెండు వేలు ఒకటోసారి. ప్రదీప్ గారి పాట యాభై రెండు వేలు రెండోసారి. ప్రదీప్ గారి పాట యాభై రెండు వేలు రెండోసారి. ప్రదీప్ గారి పాట యాభై రెండు వేలు మూడోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కి. లడ్డు కైవసం చేసుకున్న ప్రదీప్ గారికి కమిటీ తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి. నాని గారు, ప్రదీప్ గారు లడ్డు తీసుకో రాని రావాల్సిందిగా కోరు.
అరే तो जा रहे।
Boys Youth Association వారికి స్వాగతం, సుస్వాగతం.